రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రం చెందిన ఓ బాలిక అనారోగ్యంతో బాధపడుతుండగా ఆమె తల్లిదండ్రులు ఓ పీఎంపీ వైద్యుడి వద్దకు చికిత్స కోసం తీసుకెళ్లగా ఆ వైద్యుడు బాలికకు ఇంజెక్షన్ వేశాడు. వ్యాధి తగ్గకపోవడంతో మళ్లీ రెండు ఇంజెక్షన్ వేశాడు. పీఎంపీ వైద్యుడు వేసిన మూడు ఇంజెక్షన్లు వికటించి బాలికకు సెప్టిక్ కావడంతో కోరుట్లో ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా ఇంజెక్షన్ వికటించి సెప్టిక్ అయిందని సర్జరీ అవసరమని డాక్టర్ చెప్పడంతో చేసేదేమి లేక సర్జరీ చేయించుకున్న విషయం తాజాగా బయటపడింది. ఈ సంఘటనపై స్పందించిన ప్రభుత్వ వైద్యాధికారి వేదాచారి మాట్లాడుతూ ప్రజలకు ఏవైనా అనారోగ్య సమస్యలుంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకోవాలని సూచించారు. సెప్టిక్ గాయానికి గురైన లంకా దాసరి జస్విక కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నామని, అలాగే ఇంజెక్షన్ వేసిన పీఎంపీ క్లినిక్ దగ్గరకు వెళ్లామని, అతను అందుబాటులో లేనని చెప్పాడని అన్నారు. ఇప్పటివరకు సేకరించిన వివరాలను జిల్లా వైద్యాధికారులకు పంపిస్తామని తెలిపారు.
ఎట్లున్నది మేమే కూడా కూడా ఏడ్చుకుంటూ పోవచ్చు, మొగలం బట్ట కొగలం ఏడ్చుకుంటాం చేసుకుంటాం. అప్పటిదప్పుడు తీసుకొని పోతుంది.
మనము ఆయన నేము
ఏ టైంకి వచ్చి నైట్ వచ్చిరా?
ఏడు ఏడు ఏడున్నర
ఏడైతుంది,
ఏడైంది.
అవుతుంది.
ఏడైతుంది.
ఇక మళ్ళీ ఫాలో అప్ డ్రెస్సింగ్లు రాసింది కదా, డ్రెస్సింగ్ మళ్ళీ వాళ్ళ నిన్న ఇంట్లోనే ఉన్నాడు.
ఏడు కూడా కాలేదు.
ఏ నిన్న పోయినాం.
నిన్న పోయిండు,
నిన్న కూడా పోయినా డైలీ డ్రెస్సింగా?
రోజు నెల దాకా రోజు పోమన్నారు.
ఏడున్నర అయింది.
ఇవాళ కూడా పోయిండు.
పోయిండు, నిన్న పోయినాం.
అమ్మాయి పేరు చెప్పండి. అమ్మాయి పాపది పేరు
జస్విక.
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 ఇంటి పేరు
లంక దసరా.
లంకదాసరి.
జస్విక ఏజ్ ఎంత ఉంటుంది?
పదకొండు, పన్నెండు,
పన్నెండు.
కరెక్ట్ చెప్పు.
ట్వెల్వ్.
పన్నెండు.
ఏ స్కూలు?
K G B.
KGB KGB.
KG.
Kasturba Gandhi బాలికల పాఠశాల.
ఏ క్లాస్ చదువుతుంది?
ఆరు.